నీ ఎందుకు లేవా నీ కసరేమ ఎందుకు నేను చూసుకుంటానులే రావే ఉన్నది పెట్టి తెచ్చుకుంటాను ఎందుకులే రేపు రండి తడిచేతతో చెట్టు కదా దా దేవుడు ఆ నీ ఒళ్ళో పడుకోనా ఎందుకు నిద్రొస్తే ఇంటికి వెళ్లిపోదాం మొద్దు నీకేం తెలుసు ప్రేమించుకునే వాళ్ళు ఇలా గట్టిపీకుంటూ గోళ్లు కొరుకుంటూ దూర దూరంగా కూర్చోరు ఒకరికొకరు ఉగిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు కాల్ చెప్పు అవును నాకు కన్మాన అవుతుంది ఏంటి ఇంతకు ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా నేను నన్ను పట్టుకున్నా ఏమీ అనిపించేది కాదు ఇప్పుడేంటి అదోలా ఉంటుంది అదే ప్రేమ నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా లేకపోతే నేను నేడిపిస్తానికి అబద్ధం చెప్తున్నావా పిచ్చివాడా ప్రేమలో నిజం తప్ప అబద్ధం ఉండదురా మాస్టర్ అది అరబడాల్సింది కంగారు తప్పు చేసిన వాడు కానీ ప్రేమించుకునేవాడు కాదు అది కాదు మాస్టర్ పన్నుంటే తప్ప ఎవరికి గుర్తురాని పేదోడిని లేనోడిని నన్ను అమ్మాయి గారు చూసి ప్రేమించారు అర్థం కాక అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమ అంటే ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి ఇక ఏ లోటు ఉండదు వీడికి ఈ చేతిని ఇలాగే పట్టుకో అమ్మా ఎన్ని ఎవరోసారి వచ్చినా విడిచిపెట్టద్దు మాస్టర్ చెప్పింది అర్థమైందా ఎందుకు కాలేదు నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకోమన్నారు ఓరి నా బంకమట్టి చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని అంటే పెళ్లి చేసుకోమని అయితే ఐగర్ చెప్పి వెంటనే చేసేసుకున్నా అమ్మో నాన్న చెప్తావా ఒప్పుకోరేమో ఎందుకు ఒప్పుకోరు ఐగర్ నేను అంటే ఇష్టం నువ్వు అంటే మరీ ఇష్టం నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు నేను ఒప్పుకోనండే ఈ పెళ్లి జరగదా ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదు అంటే నా కూతురుగా తేవద్దు మీరే నాయన చెప్పండి అయ్యారు ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంటారు అభ్యంతరం వాడు కుమ్మరాకు అండి ఎట్లా చేసుకోమంటారండి ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలియదా నీ కొడుకు ఎక్కడండి బాబు నాకు తెలియకుండానే నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా గారు ఎలా మాట్లాడుతున్నాడో నేను చెప్తాను ముందు గానీ అన్యాయం జరిగిపోయింది ఆ రోడ్డు పెళ్ళం కావేశ్వర లేదు అది నా శాతం యాభై ఆరు బిందులు నీళ్ళు వేయించుకుని యాభై నాలుగు నా పద్దం ఆడేస్తాను దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించి అద్దరూపాయి పంచాయితీ అద్దరూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు అది ఇస్తే తొండం కొండయ్య గడు హోటల్లో రెండు ఇంత సన్నపిండి సెట్ నిస్తాడు చాలా లేదు అబ్బాయి అంటే ఇంకా ఎంత ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు దాని డబ్బులు నువ్వు ఇవ్వడం ఏంటి జనం ఏమనుకుంటారా దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు నువ్వు నోరు మూసుకో రే ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేశాయి కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు పొరువు పోద్ది మా బాగా చెప్పారు అయ్యారు అయ్యారు చెప్పలు వచ్చాయి అలాగే రా బాబు అయ్యారు మీతో విషయం చెప్పాలి ఒకసారి రండి ఏంట్రా రండి చెప్తాను ఎక్కడికి నా గొడవ తెలుసుకుంటే వెళ్ళిపోతావు ఏంటి నీ వల్ల కాదంటే చెప్పు నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి దాన్ని మాత్రం వదలను నిన్నే ఏంట్రా నేనంటే మీకు ఇష్టమే కదండి కాదని ఎవరన్నారు నేను చేస్తాను కదా తప్పకుండా చేస్తాను విషయం ఏంటి చెప్పు నేను తామలో పడ్డానండి ఆహా పర్వాలేదే నువ్వు మగాడు అనిపించుకున్నావు ఇంతకీ ఆ అమ్మాయి నేను ప్రేమించిందా ముందు ప్రేమించింది ఆవిడేనండి వెరీ గుడ్ మీరు చెప్తే ఒప్పుకోరు ఎక్కడికైనా పరువు పెళ్లి చేసుకుందామన్నారు చచ్చా అలా చేస్తే ఐగర్ పరుగు పోతుంది నిజం చెప్తే ఐగారు నేను పెళ్లి గ్యాండ్కి చేస్తానని చెప్పానండి తప్పకుండా చేస్తాను రా పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను మీరు మనిషి కాదండి ఈ వెంకటేశ్వర స్వామి ఏంట్రా లే ఇంతకీ అమ్మాయి ఎవరు అమ్మాయి గారేనండి ఎవరు మన రాధమ్మ గారండి ఏంటి గారు అలా అయిపోయారు అదే ఏం లేదురా రాధకి నువ్వంటే ఇష్టమేనా రాధ నీకు ఇచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా మీకెలా బాగా చూసుకుంటానండి ఎలా పాలేరు పనిచేసా అది నెలకి నాలుగైదు వేలు దాకా ఖర్చు పెడుతుంది నువ్వెంత కష్టపడినా వెయ్యి పదిహేను వందల కన్నా ఎక్కువ సంపాదించలేవు మిగతా డబ్బు ఎలా తెస్తావు ఆ సంగతి అలా ఉంచు రేపు మీ పెళ్లి చేశాక రాధన్ అత్తవారింటికి అదే నీతో నీ ఇంటికి పంపాలి నీకు ఇల్లు లేదు తను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు గుడి మెట్ల మీద గొడ్లచావిలోనా కోని పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరుణ్ణి పనికిమాల్లో అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను పెళ్లాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నాన్న మాటలు అంటారు కొత్త మీరు మాత్రం మాట పడకూడదు కాకపోతే నన్నే అయితే ఓ పంచే వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు వాడికి లెటర్ రాసిస్తాను నువ్వు వెళ్ళి అతను అతను అతనికి మంచి ఉద్యోగం ఇస్తాడు ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో కుర్రోడు మంచోడు ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది

నువ్వు ధైర్యంగా ఉండు వస్తాను ఉంటాను మాస్టరు మంచిదిరా ప్రేమించే అవకాశం అందరికీ వస్తుంది గెలిపించుకునే అవకాశం కొందరికే వస్తుంది అది నీకు వచ్చింది ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి బయలుదేరు చూస్తూ చిన్నప్పటి నుంచి నేను చూడకుండా ఒక్క రోజు కూడా ఉండలేదు అసలు గుర్తొస్తా అదే బాధగా ఉంది గుర్తొచ్చినప్పుడల్లా దీన్ని చూడు నీకు అనిపిస్తాను బొమ్మ నా దగ్గర ఉంది చూస్తాను కదా అవును బాబాయ్ రామలక్ష్మి డబ్బులు వసూలు చేస్తాను ఇగ దేనికి వచ్చే సైకిల్మ్మంటవాదే వెళ్ళలేదు కొత్తూరు అవసరానికి నా దగ్గర ఉన్నాయి బాబాయ్ ఏదో మోమాట పడిపోకో ఏ నిశానప్పటి నుంచి ఫ్రెండ్ ఉంది నేను ఆ మాత్రం నేను ఇవ్వకూడదా నువ్వు చామంగా వెళ్ళి లాభం కదా స్వామి ఆడు నీ దగ్గర పెరిగాడు అందుకే నిన్ను పిలిచినట్టే ఆయన అంటారు ఆడికి ఏ కట్టం రాకుండా నువ్వే చూసుకో ఈడేంటి ఒట్టి మొక్కేస్తాడు అనుకుంటున్నావా శనివారం శనివారం ఓ బింది డబ్బులు ఎట్టుకొచ్చి నీ ఉండిలో ఎత్తాను ఇదిగో బింది డబ్బులు అంటే పుసుకుని బింది నిండా డబ్బులు ఎట్టుకొచ్చేసి ఎత్తాను అనుకున్నావు ఓ బిందికి వచ్చే పావల ఎత్తాను గుర్తెట్టుకో మళ్ళీ మిస్అండర్స్టాండింగ్ వస్తాయి బాగు ఎవరు కావాలి జేపీ గారిని కలవాలండి ఆ ప్లాంట్ లో ఉన్నారు అటెల్లు నమస్కారం అండి జేపీ గారు అంటే నేనే నువ్వెవరు కోరుమూడి సుబ్బయ్య చౌదరి గారు పంపించారండి మా చౌదరి గారు పంపాడా ఏంటి విశేషాలు మీకు ఉత్తరం ఇమ్మన్నారండి ఎలా ఉన్నాడు బానే ఉన్నారండి ఏంటండి అలా చూస్తున్నారు అందరూ పని చూడమని రాశారు కదండి తొందరగా నీ పని పూర్తి చేయమని రాశాడు మా ఇగర్ అంటే ఎంతో ఇష్టం అండి త్వరగానే పని పూర్తి చేయండి బాబు మీ పేరు చెప్పుకుంటాను అలాగే తొందరగానే పూర్తి చేస్తా నువ్వు బయట ఉండు అలాగేనండి ఏంటి సార్ పిలిచారు అదిగో అక్కడ నుంచి ఉన్నాడు చూడు ఎవరు సార్ ఆ స్వాతి ఎవడో గొట్టంగాడు మన బోట్ల దగ్గర తీసుకెళ్లి ఫినిష్ చేయండి ఏయ్ పద ఎక్కడికండి పనిలోక అవును వీళ్ళ కూడా వీళ్ళు నీ పని అయిపోతుంది మీ మేలి జన్మలో మర్చిపోలేనండి ఉంటానండి పద హలో ఎవరు నేనరా చౌదరిని వచ్చాడవాడు వచ్చాడు వెళ్ళాడు ఎక్కడికి చావటానికి అవును వాడిని చూస్తే ఉభయ గోదావరి జిల్లాలకి ఉత్తమ మాయకుళ్ళ ఉన్నాడు ఏం చేశాడు రా ఒళ్ళు కొవ్వెక్కి నా కూతుర్ని ప్రేమించాడు లవ్ స్టోరీయా ఓ వార్నింగ్ ఇచ్చి వదిలేవంట్రా వదిలేస్తే వదిలేదు కాదు ప్రేమ దానికి పుట్టడమే కానీ సావడం తెలీదు అందుకే చంపే పది నిమిషాల్లో పని అయిపోతుంది జాగ్రత్త ఈ విషయం ఎవరికి తెలియకూడదు పోలీసులకి టీవీ నైన్ వాళ్ళకి కూడా చెప్పొద్దా లేకపోతే ఏంటిరా మనం చేసేది ఏమన్నా మంచి పైన మర్డరు అందరికీ తెలిసేలా ఎందుకు చేస్తాం సరే ఉంటా పని అయిపోయాక ఫోన్ చేస్తాలే వీడేనా అవునన్నా నేను ఇక్కడ ఏం పని చేయాలండి ఇక్కడ పని చేయాల్సింది నువ్వు కాదు మేము ఈ కత్తి ఎంతకండి పదున ఎంత ఉందో చూద్దామని అవును జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా మా అయ్యారు బిందులు బాబు వచ్చిన డబ్బులు మూడు వేల దాకా ఉన్నాయండి ఆ ఉంగరం బంగారం ఉందేనా అవునండి మా అమ్మాయి గారు ఇచ్చారు అవన్నీ ఇటు ఇచ్చాయి అయ్యారు ఉత్తరాజు నువ్వు ఇవ్వద్దులే మేమే తీసుకుంటాం ఏంటి ఏ రాయ చచ్చి ఉంటాడు పదండి ఇన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి ఎదురు చూస్తూ ఉంటాను రెండు సార్ రెండు సార్ కూర్చోండి సార్ ఈ తొక్కల టీపా కూర్చోాలా అయ్యి బాబోయ్ ఏం కావాలి సార్ రెండు ప్లేట్లు బజ్జీలు అలాగే సార్ వేడి వేడిగా వేసేస్తావా కడుక్కొని వేసేస్తా వాటర్ తో కాదు సార్ చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటర్ కాలు కడుక్కోవడానికి స్నానం చేయడానికి కూడా నేను అవే వాడతాను దేనికైనా పెట్టి పుట్టాలి సార్ బయట పోయి ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జంట్ మీద ఉండాలి ఎవడా బట్టనీళ్ళ మీ మా సుబ్బు గడ ఆడ జంట్లు మేనేటండి బాబు ఆడంత ఎదవా పనికి సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను ప్రేమించడం ఏంటి పెళ్లి కూడా చేయమని ఎండబడ్డాడు మరి చేసి ఉండొచ్చుగా ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర అడుక్కునే సన్నాసి కానీ ఇచ్చి పెళ్లి చేస్తాను గానీ ఆడికిచ్చి పెళ్లి చేయండి ఏ నెలకి నాలుగు వందలు సంపాదించలేడు యాదవా ఆడి నా కూతుర్నే పోషిస్తాడు అండి వాడి ఇప్పుడు డబ్బు సంపాదించి వస్తే నీ కూతురు పెళ్లి చేస్తావా ఆడేం చేసి సంపాదిస్తాడండి చిన్న చిన్నపిల్లల దగ్గర ఐస్ బ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పనికిమాలని పక్కరిగాడు అని నువ్వు అనుకుంటున్నావు సింగపూర్ అనుకోలేదు అందుకే అక్కడికెళ్లి లక్షలు లక్షలు సంపాదించాడు నేను ఇప్పుడు కూడా నమ్మవా నువ్వు నువ్వే నేను నేనే ఈ గెటప్ ఏంటి సింగపూర్ దెబ్బ ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు జీవితాంతం కూర్చొని తినచ్చు ముక్కు మూసుకొని ఏం చేసి సంపాదించేవంది కాదు ఎంత సంపాదించే ముఖ్యం ఇప్పుడు నేను ఏమైంది ఇంకా నిలబడే ఉన్నాయి ఇంటికి పదమంటాను మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది అత్తయ్య నన్ను ఆ అల్లుని చేసుకోవడానికి హైసి ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బుబాబు తప్ప జూనియర్ ఎన్టీఆర్ ను తీసుకొచ్చిన చేసుకొని తెగే చెప్పేసింది నూరా సర్ సార్ సర్ సార్ సార్ నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా ఎందుకమ్మా డబ్బు సంపాదించడానికి ఏం పని చేస్తావు ఏ పని అయినా చేస్తానండి వెరీ గుడ్ రాయలసీమలో ఫ్యాషన్ లేకుండా చేయగలవా చేయలేనండి పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్ కి గవర్నమెంట్ కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా అయ్యి బాబాయ్ అలాంటి పనులు చేయలేనండి మరి ఏ పని అయినా చేస్తాదని కమిట్ అయ్యో ఇంప్రెస్ చేయాలనా అంటే అది నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు గేదెలకు మాతేసి పాలు పుద్దుతానండి వన్ మినిట్ ఓకే నెక్స్ట్ ఇంటి పనులన్నీ చేస్తానండి వన్ మినిట్ ఓకే నెక్స్ట్ ఫైన్ నెక్స్ట్ కోళ్లకు మ్యాత్తేసి గుడ్లు ఆడతానండి అక్కడ కోళ్ళు బాత్రూమ్ ఉండవమ్మా నెక్స్ట్ నెక్స్ట్ ఆ ఈ పని కాకుండా ఏ పని చేస్తానండి ఇది పట్టుకో ఓవరాల్గా నువ్వు ఆల్ ఇన్ ఆల్ నీ నీలాంటి అక్కడ చాలా డిమాండ్ ఉంది నాతో పాటు నేను తీసుకెళ్తాను అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా అదేంటండి అదేంటండి అంటే పాస్పోర్ట్ లేకుండానే విమానం సింగపూర్ వెళ్ళిపోదాం ఎందుకంటే డబ్బులు బాక్క నడిచి వెళ్ళిపోతా నడిచి వెళ్తావా నడవడానికి నీకు కాళ్ళు వెళ్తానికి అక్కడ రోడ్లు లేవు సరే షిప్ కోతి నిన్ను షిప్ లో తీసుకెళ్తాను అలా ఆయన ద్వారా సింగపూర్ వెళ్ళి ఈ డబ్బు సంపాదించుకొస్తున్నా గ్రేట్ యు రియలీ గ్రేట్ నీ ప్రేమను గెలిపించుకోవడానికి నువ్వు పడ్డ కష్టం చూస్తుంటే ప్రేమకి ఎంత పవర్ ఉందో తెలుస్తుంది తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది ఐ ఆల్ బెస్ట్ ప్రేమ గొప్పతనం ఏంటో కానీ అది ఒక్కో రకంగా మారుస్తుంది నీకు కూడా ఏదో లవ్ ఉంది కాకపోతే నీలా బోత్ సైడ్ కాదు సపోర్ట్ ఉన్న సింగిల్ సైడ్ లో అదేంటి ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా ఆమె ప్రియుడు బతికుంటే తప్పే అంటే నీకు జరిగినట్టే ఆ కుర్రాన్ని కూడా అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించుకోమని పంపిస్తే దొంగతనం చేస్తూ లారీ కింద పట్టి అయ్యో పాపం ఈ విషయం తెలుసా తెలిసి తను చచ్చిపోవాలని ట్రై చేసింది నేనే ఆపాను ఇప్పుడిప్పుడే కాస్త కోలుకొని మామూలు మనిషి అవ్వడానికి ట్రై చేస్తుంది ఎలాగైనా తన ప్రియుని పూర్తిగా మర్చిపోయేలా చేసి తన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉంచాలని ఆశ నువ్వు చాలా గొప్పడు బెదరు ఒక ఆడది పరాయమగడితో మాట్లాడితేనే అనుమానించి అవమానించే ఈ రోజుల్లో ఎవరినో ప్రేమించిందని తెలుసుకోడా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అంటే నీ చేతు దన్నం పెట్టాలి మరీ పొగిడేకు నిజంగానే మీలా అర్థం చేసుకునేవి దొరకటం తన అదృష్టం ఎవరు చూస్తావా వస్తుంది చూడు ఈ లోపు టాయిలెట్ హాయ్ చెప్పొస్తా సరే ఆ కంటైనర్ ఇవాళే పంపండి ఓకే ఓకే రే నువ్వు ఇంకా బతికే ఉన్నావా నువ్వు చచ్చావన్నారు మా వాళ్ళు ఏమయ్యా పెద్ద మనిషి నేను ఏ పాపం రోజున చంపించాలనుకున్నా ఉద్యోగం ఇష్టం లేకపోతే లేదు అని చెప్పొచ్చుగా ఈ విషయం మా చెప్తే నా ఫ్రెండ్ ఇటువంటి తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది నిన్ను చంపమని చెప్పింది మీ అయ్యగారే అబద్ధాలు అబద్దాలు ఆడేమంటే నరికేస్తాను నాకు చిన్న దెబ్బ తగిలితే ఆడిపోతాం మా అయ్యగారు ఆయన నన్ను చంపంటారా నేను చెప్పేది నిజం లేకపోతే నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటి నీ ఆస్తి ఏమన్నా నాకు కలిసి వస్తుందా నన్నెందుకు చంపంటారు వాడి కూతుర్ని ప్రేమించినందుకు ప్రేమిస్తే పెళ్లి చేస్తాను అన్నారుగా డబ్బు సంపాదించినారా అన్నారుగా ఇదేమన్నా పాతాళ బయలు సినిమానా తోట రాముడు రాజ్ కుమార్ని ప్రేమిస్తే పిలిచి పెళ్లి చేయడానికి చూడు జరిగిందేదో జరిగింది నీకు నోకలు ఉన్నాయి కాబట్టే బతికి బయటపడ్డావు మళ్ళీ ఆ ఊరెళ్ళి ప్రేమ పెళ్లి అనకుండా వేరే ఎక్కడికైనా పోయి హాయిగా బతుకు నువ్వు ఎలాగూ చచ్చావు అనుకుంటున్నాడు వాడు కాదని మళ్ళీ వెళితే ఈసారి వాడే చంపేస్తాడు అంటే నేను గారిని ప్రేమించడం అయ్యగారికి ఇష్టం లేదా ఈ డబ్బు తీసుకెళ్ళినా కూడా అమ్మాయి గారు నాకు ఇచ్చి పెళ్లి చేయరా అందుకే చంపేమని ఉంటారు నేను దొంగతనం చేస్తూ చచ్చిపోయాను అవ్వద్దని చెప్పి అందరినీ నమ్మి తీసుంటారు నమ్మి ఉంటారు బ్రదర్ అమ్మాయి నీకోసం పుట్టినట్టుంది బ్రదరు నాకు దక్కుతుందంటావా దేవుడే మమ్మల్ని కలుపుతాడు ఎలాగైనా సరే ఆ అమ్మాయిని ఒప్పించి నేను మీ పెళ్లి చేస్తాను నిజంగా నువ్వు ఆ పని చేస్తే రాధా నేను కలిసి నీ పెళ్లి చేస్తాను మీ పెళ్లి అయితే నా పెళ్ళి అవద్దు అదేంటి అదే మీకు పెళ్లి అవుతుంది నాకు పెళ్లి అవద్దు అంటున్నా నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసి నీ పెళ్లి నేను చేస్తాను ముందు మీ పెళ్లి అయిపోయినా ఉండే అయితే పదా వెళ్దాం బ్రదరు నేను ఇలా వస్తే చిన్న ఇబ్బంది ఉంది మా ఊరు కూడా ఆ ఊరు పక్కనే ఎవరు గుర్తుపట్టొచ్చు గుర్తుపెట్టచ్చు గుర్తుపడితే ఇక్కడ రోడ్డు తీసుకొచ్చి చెప్పేస్తాడని అనుకోవచ్చు అలా కాకుండా నీ ఫ్రెండ్గా పరిచయం చేస్తాను అనుకో అమ్మాయి గారికి నీ గురించి బాగా చెప్పి ఈజీగా పంపించేస్తాను ఈ అబ్బాయి సింగ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ అంకుల్ రన్నయ్య గారు హారే మా పల్లెటూరు వాళ్ళ మాట్లాడుతున్నావే అవడానికి పంజాబ్ ఓడినైనా పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనండి అలాగా ఏం చేస్తుంటారు అక్కడ దిగారా ఇది మళ్ళీ పంచర్ అయిపోయిందన్న రాజమండ్రిస్ పెట్టలేదు టైర్లు లేపారండి ఆహా అంటే ఈ టైర్ అయ్యి మీద మీరేనా ఇలాంటి తొక్కలో ఆకుల టైర్లో అమ్మితే మాకు ఎంత బొక్క ఈ వారంలో ఇది ఏడోసారి బొక్క చూడు పెద్దరు టైర్ వెళ్ళి మేకు గుచ్చుకున్నా మేకే టైర్ గుచ్చుకున్నా బొక్క టైర్ కే లోపల ఇది మేకు ఉండదు చూడు బాబోయ్ మా దేవుడిలా భలే చేపారండి నోర్బై ఇప్పుడు వాడు కూడా ఎల్లి నాలుగు బొండాలు తీసుకురా హాయ్ హే ఏర్ బాబు చాలా ఇంక నాడు తీరా ఇంకో నాడు తీరా మిగిలితే మనం తాగొచ్చు అలానే పైన తాగేసేనరా అవును రే నుంచి అడిగితే ఇక్కడ వినపడదు కదరా సెల్లెంత్రీ కాబోతున్నా అదే అలాగంట నీకు ఇన్కమ్ ఫ్రీ నాకు అవుట్ గోయింగ్ ఫ్రీ అందుకని చేశా సర్లే ప్రతి ఒడికి అంటే సీప్ అయిపోయింది రాధ మనసు మారకుండా పెళ్లి చేస్తే రేపు తను ప్రేమించేది భర్త స్థానాన్ని కానీ నన్ను కాదు నేను కోరుకునేది నన్ను నన్నుగా ప్రేమించే భార్యని అందుకే కొన్నాళ్ళు ఇక్కడ తన మనసు మార్చి పెళ్లి చేసుకుందామని వచ్చాను ఇంత జరిగా కూడా నా కూతుని చేసుకోవడానికి వచ్చావండి చిన్నవాటివేనా చేతులు నమస్కరిస్తున్నాను బాబు ఇదిగోండి సార్ వచ్చినప్పుడు చెప్పారు కదండి నేను ఉపయోగాలు దాంతో ఇప్పుడు మా ఊరిలో కూడలేను కదండి సెల్ ఫోన్ లేను లేడం చూస్తే ఈ సొట్ట కూతురు సుబ్బయ్య సోదరు గారు కుదురుగా ఉంటాడు నాకు కాపేసినగా ఎవరిని అట్టుకొచ్చి వస్తున్నాడు ఎర్ర సుబ్బిగా నీకు టైంకి నీళ్లు వస్తున్నాను కదా రేటు కూడా పెంచలేదు కదా మళ్ళీ ఇక్కడికి ఎవడకో చుట్ట కుదురు ఎట్టేసి నాకు పోటీ కట్టుకొచ్చి ఈ చుట్టు కుదురు కాదు నేను సిక్కులు బాబాయ్ అబ్బా బాబాయ్ అని మా దేవుళ్ళలాగా ఎంత ప్రేమగా పిలిచావు ఆ పిలిపిన అన్నాళ్ళైందో సర్లే వెళ్ళి పని చూసుకో ఎత్తలే పెద్ద నువ్వు పరమేశ్వరం ఇవ్వాలంటే మాకు అల్లుడు గారు ఒక్కటి సర్దాకి సంస్థ ఆడితే సాకల్ దాకా ఒక్కటికి వెళ్ళిపోయిందని బిల్లు కట్టేటప్పటికి దోల్ తీరిపోతుంది పుట్టు అన్న బిందు వాటర్ పిడతల పాపాయమ్మ దీనికి ఏళపాళ లేదు ఎప్పుడు పడితే అప్పుడు ప్రోత్సహాయమాట బానా బాబు బాగున్నారండి కూర్చోండి అలా కూర్చోండి మా అమ్మగారు అమ్మగారు కథ కదరు ఎస్ యువర్ రైట్ అవును ఏమేంది బాబు తల కట్టు కట్టారు ఇది కట్టు కదా మామగారు చిక్కులోళ్ళం కదా మా పడిగట్టు అలాగా ఏమి అనుకోక బాబు పొరపాటు పడ్డాను అర్లలేదండి మీ గలవాడగా సిక్కుల అబ్బాయి మా నాన్న పంజాబీ అండి మా అమ్మ తెలుగు అవడం నాకు అర్థమైపోయింది మ్యాటర్ మీ అమ్మగారు ఏ బస్సు దొరక రోడ్డు మీదకి అలా వచ్చి చెయ్యూ మీ నాన్నగారు అలా వచ్చి లారీ ఎక్కించేసుకుని సెడప్ చేస్తుంటారు అలా అది ఫోటోలో కన్నా ఇంకా రైట్ ఫస్ట్ టైం చూసినప్పుడు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను వీడేంటి మళ్ళీ వచ్చాడని ఆలోచిస్తున్నారా ఈసారి గ్యారంటీగా పెళ్లి చేసుకుందామని కంగారు పడకండి మిమ్మల్ని కాదు ఈ చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారని శాస్త్రి గారు చెప్పారు అంటే అరబ్ షేక్ ఇద్దరు ముగ్గురు చేసుకుందాం కాదండి వాళ్ళలో నాకు నచ్చిన అమ్మాయి చేసుకుందామని నాకు ఇక్కడ మీరు తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అంకుల్ అడిగితే ఉండమన్నారు మీకు ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి వెళ్ళిపోతాను అబ్బే ఏం లేదు అంటే నేను మీతో ఉండడం మీకు ఇష్టమే అనమాట ఐ మీన్ మీ ఇంట్లో ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు చెప్తా కొంచెం జరుగు దూరం కాదు ఇంకొంచెం ఓకే బాగుంది అలాగే ఉండండి స్టడీ రప్పయ్యద్దే ఆహా మీ జంట సూపరు మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఆ దేవుడు మీ ఇద్దరు క్లాస్ పెట్టాడు అనిపిస్తుంది పెదరు నాకు తెలియక అడుగుతాను ఎంత అందమైన అమ్మాయిని ఇక్కడ పెట్టుకుని వేరే పెళ్లి కూతురు చూడటం ఎందుకు అది రాధా వేరే అతన్ని ప్రేమించింది కానీ ఇంకా అతన్ని మర్చిపోలేదు మర్చిపోలేని మారుస్తాను కదా బ్రదరు నువ్వు డోంట్ అర్రీ ఒరే అన్నారా తడికల్ సచివాలి చాలా స్పందించడం లేదడ్రా మీరు అక్కడ గుట్టెట్టుకోండి ఏంటి బాల బుల్ రామయ్య గారు పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అది ఐటమ్ పేరు వెళ్ళిందంటే బాగుండి గార్పాటం కేసేవారు పంపు సెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ఏటో వెళ్ళిందో ఏటో అంటే పది మంది కావాల్సిన మనిషి కదా ఓ నీ ఎవ లేని పొండి రోడ్లు పెట్టావు కదరా పదో చూసా